అండి, నా పేరు బండారు రవికాంత్. ఎంఎస్ఎంఈ స్టేట్ డైరెక్టర్గా నేను తెనాలి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లానే మా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు ఏదైతే ఎంఎస్ఎంఈకి సంబంధించి రాష్ట్ర మంత్రిగా ఉన్నారో, మా చైర్మన్ అయినటువంటి తమ్మారెడ్డి శివశంకర్ గారు, అందరూ కూడా మా మీద ఎంతో గౌరవంతో, బాధ్యతతో వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా నమ్మి మాకు ఈ పదవిని అప్పచెప్పడం జరిగింది. ఈ పదవి ద్వారా మేమందరం కూడా రానున్న రోజుల్లో ఎంఎస్ఎంఈ ద్వారా కుటీర చిన్న మధ్య తరగతి పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలు ఏదైతే అవకాశాలు ఉన్నాయని ఎదురు చూస్తున్నారో వాటిని అన్నింటినీ కూడా ప్రజలకు పుష్కలంగా మేము వివరంగా కూడా చాలా క్లియర్గా కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి రానున్న రోజుల్లో ఎంఎస్ఎంఈ పార్కుల్ని ఏర్పాటు చేయడంలో మా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 13 మంది డైరెక్టర్లు ఎవరైతే ఈ రోజున ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరం కూడా బాధ్యత తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఎంఎస్ఎంఈ విధానాన్ని కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళు రానున్న రోజుల్లో అభివృద్ధి చెందే విధంగా మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుడిపూడి అండి, మాది పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ, పల్నాడు జిల్లా అండి. నేను తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నామినేట్ అయిన ఎంఎస్ఎంఈ డైరెక్టర్ అండి. Sir, Medical Andhra Pradesh micro medium and small enterprises development corporation డైరెక్టర్గా నియమించబడడానికి ప్రధానమైన కారణం మా శాసనసభ్యులైన శ్రీ భాష్యం ప్రవీణ్ గారండి. వారు ఒరిజినల్గా పార్టీకి ఎవరైతే మొట్టమొదటి నుంచి కష్టపడి వర్క్ చేస్తున్నారో, పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారో, అన్ని వర్గాల వారిని న్యాయం చేసుకుంటూ సమానంగా అందరికీ సమాన అవకాశాలు కలిగించారు. మా నియోజకవర్గంలో అన్ని వర్గాల వారికి ఏదైతే ఈ పార్టీకి సంబంధించి కొంతమంది కొన్ని కులాల మటుకే ఈ వారికి ఆస్కారం ఉంటుంది, మిగతా కులాల వాటికి ఏ విధమైనటువంటి పదవులు ఉండవు అనేటువంటి ఆ విధమైనటువంటి ఆ భావాన్ని తొలగించేలాగా మా ఎమ్మెల్యే గారు వినూత్నమైన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఆ విధంగానే అందరికీ సమప్రాధాన్యతగా పదవులు వచ్చినాయి. దానిలో భాగంగానే నాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి వచ్చింది. ఇది నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. నేను బేసికల్గా డాక్టర్ని. నాకు మాల్పాని చరణ్ నర్సింగ్ హోమ్ అనే హాస్పిటల్ ఉంది విజయవాడ వన్ టౌన్లో. మా స్వగ్రామం పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ నుంచి, పల్నాడు జిల్లా నుంచి నేను డైరెక్టర్గా ఎంఎస్ఎంఈకి మా ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్లస్ ఈ జనసేనకు సంబంధించి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, IT minister మన నారా లోకేష్ గారి వారి వల్ల మాత్రమే ఈ పదవి నాకు వచ్చింది అనేటువంటిది నేను భావిస్తూ ఉన్నాను. మరొకసారి మీడియా ముఖంగా ఈ సంస్థకు ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంటు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి ఏ మీటింగ్ వెళ్ళినా ప్రతి 20-30 కల్లా ప్రతి ఇంట్లో నుంచి ఒక ఎంటర్ప్రైనర్ను తీసుకురావాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా దానిలో భాగంగానే ఉన్న ఈ ఎంఎస్ఎంఈని ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేస్తామని చెప్పి ఎంఎస్ఎంఈ పార్కుల్ని గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పున్నారు. దానిలో భాగంగానే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యే గారికి మీ దగ్గర ఏవైతే వనరులు ఉన్నాయో దానికి సంబంధించిన పరిశ్రమలు పెట్టే విధంగా మీ దగ్గర వాటి వచ్చే విధంగా మీరందరూ కూడా ఎవరికి వాళ్ళు కష్టపడి సైట్ని ఒకటి రెండు రకాల పద్ధతిలో, ఒకటి ల్యాండ్ ఎక్విజిషన్ పద్ధతిలో డెవలప్ చేసి వాళ్ళకి కొంత ఇవ్వటం, లేని పక్షంలో ఖాళీగా ఉన్న ల్యాండ్ని డెవలప్ చేసే విధంగా ఈ బేస్లో ఎంఎస్ఎంఈ పార్కును డెవలప్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి డెవలప్మెంట్ యాక్టివిటీలో మనం భాగంగా చేసి కూటమి ప్రభుత్వం మాకు ఈ పదవులు ఇచ్చినందుకు నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను.
మాది వినుకొండ నియోజకవర్గం, పల్నాడు జిల్లా, ముప్పాల గ్రామం. నా పేరు రాపర్ల జగ్గారావు. నేను గత 24 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో సాధారణ కార్యకర్తగా పనిచేయటం జరిగింది. తర్వాత గ్రామ పార్టీ అధ్యక్షునిగా పనిచేయటం జరిగింది. తర్వాత వరుసన 4 టర్మ్స్ అంటే సుమారు 11 సంవత్సరాలు మండల పార్టీ అధ్యక్షునిగా పనిచేయటం జరిగింది. అంతేకాకుండా గతంలో ఎంపీపీగా కూడా పనిచేయటం జరిగింది. జిల్లా అధికార ప్రతినిధిగా 4 సంవత్సరాలు పనిచేయటం జరిగింది. జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేసేటప్పుడు సుమారు 22 కేసులు నా మీద అక్రమంగా పెట్టడం జరిగింది. రౌడీ షీటు, అలాగే SC/ST case, అలాగే అటెంప్ట్ మర్డరు. అంతేకాకుండా ఆ రోజున్న ఎమ్మెల్యే, అలాగే పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షుడు పిఆర్కే వాళ్ళందరూ కలిసి ఎలక్షన్ వర్క్ బాగా చేస్తున్నందుకు పల్నాడు జిల్లాలో ఎలక్షన్ వర్క్ అంతా నేనే మానిటరింగ్ చేయటం జరిగింది. ఆ రోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆంజనేయులు గారు ఉన్న సమయంలో పల్నాడు జిల్లాలో 7 నియోజకవర్గాల ఎలక్షన్ వర్క్ చూడటం జరిగింది. అప్పుడు నా మీద యాక్టివ్గా పనిచేస్తున్నానని చెప్పి వరుసన 1 by 1 కేసులు పెట్టడం జరిగింది. సుమారు 57 రోజులు నేను అవుట్ ఆఫ్ వేరే రాష్ట్రం వెళ్ళాల్సి వచ్చింది. ఆ సమయంలోనే మరి నా కూతురికి ఎంబీబీఎస్ సీట్ వచ్చినా కానీ నేను జాయిన్ చేసుకోలేకపోయాను. 1 year waste అయింది ఈ అక్రమ కేసుల వల్ల. కానీ మా శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, అలాగే మరి మన యువ నాయకులు నారా లోకేష్ గారి స్ఫూర్తితోటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నాకు ఈరోజు ఈ పదవిని ఇవ్వటం, ఎంఎస్ఎంఈ డైరెక్టర్గా ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు ఎవరైతే పార్టీ కష్టకాలంలో పనిచేశారో వాళ్ళని సముచిత స్థానం గుర్తించిద్ది పార్టీ అంటే అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. నాలాంటి ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన కార్యకర్తని ఈరోజు ఎంఎస్ఎంఈ రాష్ట్ర డైరెక్టర్ చేసినందుకు నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాప్తాడు నియోజకవర్గం, అనంతపురం జిల్లా. ఈరోజు మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవ శాసనసభ్యురాలు సునీతమ్మ గారు మా మీద నమ్మకం ఉంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి కార్పొరేషన్గా నన్ను ఎంపిక చేసినందుకు, మరి ఈ కార్పొరేషన్ ద్వారా వచ్చే నిధులు మరి అందరికీ మరి అర్హత అయిన అందరికీ కూడా అందేటట్లా చూస్తామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ 2029లో కూటమి ప్రభుత్వమే విజయమే లక్ష్యంగా మరి పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంపై నడిపిస్తూ ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ గౌరవ ప్రతిష్టలు పెంచి తెలుగువారు గర్వపడేలా మన ప్రతిష్టను దశ దిశలా మారుమోగేలా చేసి ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తున్న వ్యక్తులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ సారథ్యంలో ఈరోజు విద్య, ఉద్యోగాలు, IT రంగాల్లో మరి ఎంతో పురోగతి సాధించి వారికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు.